పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మొగల్తూరు మండలాల్లో రాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నర్సాపురం రూరల్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న రామాలయంలో రూరల్ సీఐ దుర్గాప్రసాద్ దంపతులు పీటల మీద కూర్చొని పూజ చేశారు. కళ్యాణం తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అన్ని ఆలయాల వద్ద భక్తులు కూర్చొని స్వామివారి కళ్యాణం తిలకించేందుకు వీలుగా చలవ పందిళ్లు వేశారు. ఆలయాలను విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దారు. కళ్యాణం అనంతరం అన్న సమారాధనలు నిర్వహించారు. ప్రభుత్వ బొమ్మిడి నాయకర్ పలు ఆలయాలను సందర్శించి భక్తులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పారు.
ధూపమాగ్రపయామి. దీప ఇక్కడ అది నైవేద్యం పెట్టేసావా? అది పెట్టింది ఇక్కడ. ఓం భూర్భువస్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం భూర్భువస్వరేణ్యం స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ అమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. గుడోపహార నివేదనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. భూగీఫల సమాయుక్తం భూగీఫల సమాయుక్తం నాగవ తాంబూలం సమర్పయామి. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. రక్షాబంధన దేవతోభ్యో నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. నక్షత్రము
సార్ సార్ సురేష్ సార్
సార్ రండి.
మేడం గారు మీరు చేయండి.
ఒకసారి ఉండండి.
రమణ గారండి,
రమణ గారు,
రమణ గారు,
గారు,
రమణ గారు రావాలి.
అన్నీ మీరే కదా. బాబు రండి, కండువాలు వేసుకున్న వాళ్ళు వస్తున్నారు రండి.
ప్లేట్ తీసుకో. రారా.
శివ
మేము వడ్డించాలి కదా. సరే అండి, సరే వడ్డిద్దాం. వడ్డిస్తున్నాడు.
మనకి స్వామివారి అనుగ్రహం ఉంటే ఉంటే కానీ మనకి అది కలుగుదు. వ్యాపారం కానీ వృత్తి కానీ మన ఇంట్లో ఉండే లక్ష్మి అంటే ధనముతో సహా అన్ని కూడా వృద్ధి అవ్వాలి సుమా అని చెప్పడంతో పాటుగా ఈ పుణ్యాహం ద్వారా ఇంకేం చెప్తారు అంటే మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ ఒక భగవత్ కార్యంలో మనకి పాలు పంచుకునేటువంటి అవకాశం ఎప్పుడూ రాదండి. ఎందుకంటే మన ఇంట్లో మనం కూర్చుని టీవీలో లైవ్ చూడటం వేరు, ఇక్కడికి.